సచివాలయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన సబ్ కమిటీ సమావేశమైంది. కులగణన వివరాలు సబ్ కమిటీకి వివరించింది కమిషన్. బీసీ కోటాపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్రానికి పంపనుంది. కులగణన సర్వేలో 55.85%గా బీసీలు ఉన్నట్లుగా తేల్చారు. కొత్త లెక్కల ప్రకారం పథకాలు, రిజర్వేషన్ల అమలుకు సన్నాహాలు చేస్తున్నారు. న్యాయపరమైన చిక్కులు రాకుండా రిజర్వేషన్ల అమలుకు కసరత్తు చేస్తుంది కాంగ్రెస్ సర్కార్. సమాజంలో అన్ని వర్గాలకు న్యాయం జరగాలనే ఉద్దేశంతో కులగణన చేపట్టినట్లుగా మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి చెప్పారు. రాహుల్ గాంధీ గైడెన్స్ మేరకు ఇంత పెద్ద కార్యక్రమాన్ని విజయవంతం చేసిన మంత్రులు, అధికారులు, క్షేత్రస్థాయి సిబ్బందికి ఉత్తమ్ కుమార్ రెడ్డి కృతజ్ఞతలు తెలిపారు. ఈ రిపోర్టు ద్వారా అత్యంత వెనుకబడ్డ వర్గాలకు న్యాయం జరుగుతుందని అన్నారు. తెలంగాణ కాంగ్రెస్ మహాధర్నా చేసింది. టీపీసీసీ ఆధ్వర్యంలో హైదరాబాద్ ట్యాంక్ బండ్లోని అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా నిర్వహించారు. నిరసన కార్యక్రమంలో ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, డీసీసీ, యూత్ కాంగ్రెస్తో పాటు మహిళా కాంగ్రెస్ నేతలు కూడా పాల్గొన్నారు. బడ్జెట్లో తెలంగాణపై కేంద్రం వివక్షత చూపిస్తుందని మహాధర్నా చేశారు కాంగ్రెస్ నేతలు. గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ అభ్యర్థిని తెలంగాణ కాంగ్రెస్ అధిష్టానం ప్రకటించింది. మెదక్, నిజామాబాద్, ఆదిలాబాద్, కరీంనగర్ ఎమ్మెల్సీ అభ్యర్థిగా నరేందర్ రెడ్డిని ఖరారు చేసింది. ఈ నేపథ్యంలో ఎమ్మెల్సీ అభ్యర్థి నరేందర్ రెడ్డి cmrevanth reddy మంత్రుల బృందాన్ని మర్యాదపూర్వకంగా కలిశారు. కూటమి ప్రభుత్వంపై వైసీపీ నేత భూమన కరుణాకర్ రెడ్డి ఫైర్ అయ్యారు. కూటమి ప్రభుత్వ అరాచకాలకు అవధులు లేకుండా పోయిందని మండిపడ్డారు. వైసీపీ తరఫున డిప్యూటీ మేయర్ అభ్యర్థిగా చంద్రశేఖర్ రెడ్డిని ప్రకటిస్తే ప్రైవేటు ఆస్తులన్నీ ధ్వంసం చేశారన్నారు. శేఖర్ రెడ్డిని లొంగిపోయేలా చేశారని చెప్పారు భూమన కరుణాకర్ రెడ్డి. రిటైర్డ్ ఐపీఎస్ అధికారి ఏబీ వెంకటేశ్వరరావును ఏపీ పోలీసు గృహ నిర్మాణ సంస్థ చైర్మన్గా ప్రభుత్వం నియమించింది. 2 ఏళ్ల పాటు ఆయన ఈ పదవిలో కొనసాగనున్నారు. ఈ మేరకు హోంశాఖ ముఖ్య కార్యదర్శి కుమార్ విశ్వజిత్ ఉత్తర్వులు జారీ చేశారు. 1989 బ్యాచ్ ఐపీఎస్ అధికారైన ఏబీ వెంకటేశ్వరరావు పోలీస్ శాఖలో సుదీర్ఘకాలం సేవలందించి గతేడాది మే 31న పదవి విరమణ చేశారు. విజయవాడ నగర పోలీస్ కమిషనర్, నిఘా విభాగాధిపతి, ఏసీబీ డీజీ వంటి కీలక పోస్టులను బాధ్యతలు నిర్వహించారు. కర్నూలు జిల్లా ఆదోనిలో సచివాలయ ఉద్యోగిపై కలందర్ అనే యువకుడు దాడి చేశాడు. అంతటితో ఆగకుండా బెదిరింపులకు దిగాడు. పెన్షన్ పంపిణీ విధుల్లో ఉన్న చంద్రశేఖర్ ఇబ్రహీం అనే వృద్ధుడి ఇంటికెళ్లాడు. అక్కడ సరిగ్గా నెట్వర్క్ అందకపోవడంతో పక్క ఇంటి వద్దకు పిలిచి పెన్షన్ ఇవ్వబోయాడు. ఈ క్రమంలో పెన్షన్దారుని కుమారుడు కలందర్ చంద్రశేఖర్తో వాగ్వాదానికి దిగాడు. పక్కింటి దగ్గర ఎలా ఇస్తామని గొడవకు దిగాడు. ఘటనపై పోలీసులకు చంద్రశేఖర్ ఫిర్యాదు చేశారు.
జనగణనపై కేంద్రాన్ని బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత నిలదీశారు. జనగణన ఇంకెప్పుడు చేస్తారు అని ఆమె ప్రశ్నించారు. సమ్మిళిత అభివృద్ధికి జనగణన తప్పనిసరిగా అవసరమని కవిత అన్నారు. జనగణనను కేంద్ర ప్రభుత్వం విస్మరిస్తుందని కవిత మండిపడ్డారు. జనాభా లెక్కలు లేకుండా ప్రగతి ఎలా సాధ్యమవుతుందని ప్రశ్నించారు. జనాభా లెక్కలు లేమితో వృద్ధికి ఆటంకం కలుగుతుంది అన్నారు. జనాభా లెక్కలు లేకుండా దేశ సామాజిక ఆర్థిక పరిస్థితి ఎలా తెలుస్తుందని అడిగారు. ప్రగతిశీల విధానాలకు జనాభా లెక్కలు తప్పనిసరి అని ఆమె పేర్కొన్నారు. జనగణనపై కేంద్ర ప్రభుత్వ ప్రకటన చేయాలని ఎమ్మెల్సీ కవిత ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలం విల్సన్పేటలోని పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి పాల్గొన్నారు. గడప గడపకు తిరుగుతూ లబ్ధిదారులకు పింఛన్లు పంపిణీ చేశారు ఎమ్మెల్యే. ఓ లబ్ధిదారుల ఇంట్లో ప్రశాంత్ రెడ్డి టీ తయారు చేసి వారితో కలిసి టీ తాగారు. రాష్ట్రం ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ పింఛను పెంచిన ఘనత చంద్రబాబు నాయుడికే దక్కుతుందన్నారు ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి. రానున్న 5 ఏళ్లకు అభివృద్ధి సంక్షేమానికి చంద్రబాబు పునాదులు వేస్తున్నారన్నారు. కాంగ్రెస్ నాయకులపై మాజీ ఎమ్మెల్యే రసమయి బాలకృష్ణ హాట్ కామెంట్స్ చేశారు. గద్దర్ చావుకు బట్టి కాంగ్రెస్ నాయకులే కారణమన్నారాయన. ఆరోగ్యం బాలేదని గద్దర్ను బట్టి తన పాదయాత్రకు తీసుకెళ్లాడన్నారు. నాంపల్లిలో గల్లీకి కాదు మెదక్ జిల్లాకు ఏదైనా యూనివర్సిటీకి గద్దర్ పేరు పెట్టాలన్నారు. ప్రపంచ ఖ్యాతిగాంచిన గద్దర్ను రేవంత్ రెడ్డి గల్లీ స్థాయికి తీసుకొచ్చారని అన్నారు. హంతకులే సంతాప సభ పెట్టినట్టుగా కాంగ్రెస్ తీరుందన్నారు రసమయి. గద్దర్ అవార్డులు సినిమా వాళ్ళకి కాదు వాగ్గే కళాకారులకు ఇవ్వాలన్నారు రసమయి. తెలంగాణలో కాంగ్రెస్ ఎమ్మెల్యేల రహస్య భేటీ దుమారం రేపుతుంది. ఈ నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి నాయిని రాజేందర్ రెడ్డి లేఖ రాశారు. భేటీలో పాల్గొన్న లేదని రేవంత్ రెడ్డికి విన్నవించారు. కావాలని కొందరు ప్రభుత్వంపై తప్పుడు ప్రచారం చేస్తున్నారన్నారు. అనిరుద్ రెడ్డి ఇంటికి తాను వెళ్లినట్టు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. సీఎం మంత్రులపై అసమ్మతిగా ఉన్నామన్న ప్రచారాన్ని ఖండిస్తున్నట్లుగా చెప్పారు. సహచర ఎమ్మెల్యేలు కలుసుకోవడంలో తప్పేముందన్నారు నాయిని రాజేందర్ రెడ్డి. బీఆర్ఎస్ బీజేపీ నేతల ఇంటికి వెళ్లలేదు కదా అని ప్రశ్నించారు. నిరాధార ఆరోపణలు చేస్తే పరువు నష్టం దావా వేస్తానని హెచ్చరించారు. భూపాలపల్లి జిల్లా కేంద్రంలో సీఐ నరేష్ దౌర్జన్యానికి పాల్పడ్డారు. మెకానిక్ యూనియన్ విషయంలో మిగతా యూనియన్ సభ్యులు శంకర్ అనే మెకానిక్పై దాడి చేశారు. దీంతో బాధితుడు శంకర్ పోలీసులను ఆశ్రయించాడు. పోలీసులు శంకర్ నుంచి ఫిర్యాదు తీసుకుని తిరిగి బాధితుడిదే తప్పుగా చూపిస్తూ దాడి చేశారు. సీఐ రమేష్ దెబ్బలకు శంకర్ తీవ్రంగా గాయపడ్డాడు. వరంగల్లోని ఒక ప్రైవేట్ ఆసుపత్రిలో బాధితుడు శంకర్ చికిత్స పొందుతున్నాడు. దాడి చేసిన విషయం ఎవరికైనా చెబితే మళ్లీ సంగతి చూస్తానని సీఐ బెదిరింపులకు పాల్పడినట్లుగా బాధితుడు ఆరోపిస్తున్నాడు. సీఐ నుంచి తనకు ప్రాణహాని ఉందని బాధితుడు శంకర్ ఆందోళన వ్యక్తం చేస్తున్నాడు.
వికారాబాద్ జిల్లా పట్టణ కేంద్రంలో పలు అభివృద్ధి పనులకు స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ శంకుస్థాపనలు చేశారు. నారాయణపూర్లో 2.43 కోట్లతో నూతన సబ్ స్టేషన్ను ప్రారంభించారు. వికారాబాద్ జిల్లా కలెక్టరేట్లో 3.13 కోట్ల అంచనా విలువలతో నూతన విద్యుత్ సబ్ స్టేషన్ల నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. అనంతరం 3.52 కోట్లతో వికారాబాద్ పట్టణంలో నూతనంగా నిర్మించిన టీజీఎస్పీడీసీఎల్ సంస్థ ఎస్సీ కార్యాలయాన్ని ప్రారంభించారు స్పీకర్. సత్యసాయి జిల్లా రోళ్ల మండలం విద్యుత్ సబ్ స్టేషన్లో రైతులు నిరసన వ్యక్తం చేశారు. వ్యవసాయానికి త్రీ ఫేజ్ విద్యుత్ సరఫరాలో కోతలు విధిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. కోతలు నిరసిస్తూ రైతులు ఆందోళన చేపట్టారు. విద్యుత్ కోతలతో పంటలకు నీరు అందడం లేదన్నారు. అధికారులకు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదని రైతులు మండిపడుతున్నారు. రేషన్ బియ్యాన్ని అక్రమంగా తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను నల్గొండ జిల్లా మిర్యాలగూడ రూరల్ పోలీసులు అరెస్టు చేశారు. నిందితుల నుంచి సుమారు 55 క్వింటాల రేషన్ బియ్యం, ఒక బొలెరో వాహనాన్ని స్వాధీనం చేసుకున్నారు. వెంకటాద్రిపాలెం గ్రామానికి చెందిన నరేందర్, సురేష్ అక్రమంగా బియ్యాన్ని తరలిస్తున్నట్టుగా డీఎస్పీ రాజశేఖర్ తెలిపారు. వారి నుంచి 110 సంచుల్లో సుమారు 55 క్వింటాల రేషన్ బియ్యం ఉన్నట్లుగా గుర్తించామన్నారు. నిందితులపై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలిస్తున్నామన్నారు. అక్రమంగా రేషన్ బియ్యం రవాణా చేస్తే పీడీ యాక్టు నమోదు చేస్తామని హెచ్చరించారు డీఎస్పీ. నిర్మల్ జిల్లా భైంసా పట్టణంలో చలి బోనాల పండుగ ఘనంగా నిర్వహించారు. భైంసా పట్టణంలోని మహాలక్ష్మి ఆలయంలో వేకువజామున నుంచే మహిళలు ఆలయాలకు బారులు తీరారు. మహాలక్ష్మి, పోచమ్మ అమ్మవార్లకు భక్తులు ప్రత్యేక పూజలు చేసి బోనాలు సమర్పించి మొక్కులు చెల్లించుకుంటున్నారు. చలి బోనాల పండుగ సందర్భంగా ఆలయాలు భక్తులతో కిటకిటలాడుతున్నాయి. భక్తులకు ఇబ్బందులు కలగకుండా ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అన్ని ఏర్పాట్లు చేశారు. నల్గొండ జిల్లా కొంపల్లి జడ్పీ స్కూల్లో మధ్యాహ్న భోజన వ్యవహారం రచ్చకెక్కింది. పాత వంట మనుషులు వస్తే తాము స్కూల్కు రాబోమని విద్యార్థులు హెచ్చరించారు. మధ్యాహ్న భోజనం బాగోలేదని పలుమార్లు స్కూల్ చైర్మన్ హెడ్ మాస్టర్కి ఫిర్యాదు చేశారు విద్యార్థులు. చాలాసార్లు వారిని హెడ్ మాస్టర్ హెచ్చరించారు. అయినా కూడా వారిలో మార్పు రాలేదు. ఇటీవల నూతన స్కూల్ భవనం శంకుస్థాపనకు వచ్చిన ఎమ్మెల్యే కోమటిరెడ్డి దృష్టికి ఈ విషయాన్ని తీసుకెళ్లారు. పాత వారిని తీసేసి కొత్త వారిని నియమించాలని హెడ్ మాస్టర్ను ఆదేశించారు. ఈ క్రమంలో కొత్త వారితో వంట చేయిస్తున్నారు. అయితే దీనిపై పాత వంట మనుషులు ఫైర్ అవుతున్నారు. తమను కావాలనే కక్షపూరితంగా వద్దంటున్నారని విద్యార్థులు టీచర్లపై మండిపడుతున్నారు పాత వంట మనుషులు. మద్యం సీజ్. కర్నూలు జిల్లా కోడుమూరు పరిధిలో కర్ణాటక నుంచి అక్రమంగా తరలిస్తున్న మద్యంను ఎక్సైజ్ పోలీసులు పట్టుకుని సీజ్ చేశారు. ఇద్దరు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. 25 బాక్సులలో 2400 టెట్రా ప్యాకెట్లతో కారును కూడా సీజ్ చేశారు. వెల్దుర్తి మండలం ఎల్ బండ గ్రామ సమీపంలో కర్ణాటక నుంచి మద్యం అక్రమంగా రవాణా చేస్తుండగా నిందితులను పట్టుకున్నామని పోలీసులు తెలిపారు.
ములుగు జిల్లాలో అంగన్వాడీ టీచర్లు ధర్నా చేపట్టారు. వెంకటాపురం సిడిపిఓ ధనలక్ష్మి వేధింపులకు గురిచేస్తుందని కలెక్టరేట్ ఎదుట నిరసన తెలిపారు. కనీసం తోటి మహిళని కూడా చూడకుండా దుర్భాషలాడుతున్నారని మండిపడ్డారు. మానసికంగా ఇబ్బందులు గురిచేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. సిడిపిఓపై విచారణ జరిపించి చర్యలు తీసుకోవాలని కలెక్టర్కు వినతి పత్రం అందజేశారు. ఢిల్లీలో త్వరలో కొత్త వసంతం రాబోతుందని ప్రధాని నరేంద్ర మోడీ అన్నారు. ఈసారి ఢిల్లీలో బీజేపీదే అధికారమని ఆయన చెప్పారు. ఫిబ్రవరి 8న బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తుంది అన్నారు. మార్చి 8న అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల ఖాతాలో 2500 చొప్పున పడతాయని హామీ ఇచ్చారు మోడీ. ఆర్కేపురం ఎన్నికల ప్రచార సభలో పాల్గొన్న ప్రధాని మోడీ ఆపు ప్రభుత్వం అసత్యాలు ప్రచారం చేస్తుందని విమర్శించారు. ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలలో మళ్లీ విజయం తమదేనని ఆప్ కన్వీనర్ అరవింద్ కేజ్రీవాల్ అన్నారు. ఆప్ చారిత్రాత్మక విజయం దిశగా దూసుకెళ్తుండగా బీజేపీ పరిస్థితి రోజురోజుకు దిగజారిపోయిందని ఎద్దేవా చేశారు. ఓటమి భయంతో బీజేపీ నేతలు ఢిల్లీలో గూండాయిజం చేస్తున్నారని ఆరోపించారు. ప్రజలపై దాడులు చేస్తున్న బీజేపీ శ్రేణులపై చర్యలు తీసుకోకుండా పోలీసులకు ఆదేశాలు వెళ్లాయని కేజ్రీవాల్ విమర్శించారు. ములుగు జిల్లా మేడారం జాతరకు భక్తుల సంఖ్య పెరుగుతుంది. జాతరకు ఇంకా 10 రోజులే సమయం ఉండడంతో భక్తులు తరలి వస్తున్నారు. జంపన్నవాగులో పుణ్యస్నానాలు ఆచరించి తలనీలాలు సమర్పించుకుంటున్నారు భక్తులు. తలనీలాలు సమర్పించిన అనంతరం సమ్మక్క సారలమ్మ వద్ద భక్తులు మొక్కులు చెల్లించుకుంటున్నారు. మినీ మేడారం జాతరకు తెలంగాణ నుంచే కాకుండా ఇతర రాష్ట్రాల నుంచి కూడా తరలి వస్తున్నారు. అమ్మవార్లకు నిలువెత్తు బంగారం ఇచ్చి మొక్కులు అప్పజెపుతున్నారు భక్తులు. సూర్యాపేట జిల్లాలో మహిళా అఘోరి హల్చల్ చేసింది. వల్లభాపురం హైవే దగ్గర టిఫిన్ కోసం ఆగిన అఘోరితో సెల్ఫీ దిగడానికి ఓ వ్యక్తి ప్రయత్నించారు. అయితే ఆ వ్యక్తి తాగి ఉండడంతో ఆ అఘోరి సెల్ఫీ దిగలేదు, నిరాకరించింది. ఇద్దరి మధ్య తోపులాట ఘర్షణ జరిగింది. క్షమాపణ చెప్పే వరకు కదిలేది లేదని అఘోరి భీష్మించు కూర్చుంది. అఘోరిని చూసేందుకు ఒకవైపు భారీగా జనం గుమిగూడారు. గద్వాల్ జోగులాంబ అమ్మవారి బ్రహ్మోత్సవాలకు సీఎం రేవంత్ రెడ్డిని ఆహ్వానించారు ఆలయ అధికారులు. జూబ్లీహిల్స్లోని సీఎం నివాసంలో ఆయనకు ఆహ్వానం అందించారు. ఈ కార్యక్రమంలో ఏఐసీసీ సెక్రటరీ సంపత్ కుమార్ పాల్గొన్నారు. హైదరాబాద్ గచ్చిబౌలి కాల్పుల కేసులో కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. నిందితుడు ప్రభాకర్ గదిలో మూడో గన్ను పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. నిన్న 2 గన్స్ స్వాధీనం చేసుకున్న పోలీసులు ఇవాళ మరో గన్ను కూడా స్వాధీనం పరుచుకున్నారు. బీహార్ నుంచి గన్స్ కొనుగోలు చేస్తున్నట్లుగా గుర్తించారు. సాఫ్ట్వేర్ స్నేహితుడి రూమ్లో ప్రభాకర్ ఉన్నట్లుగా నిర్ధారించుకున్నారు పోలీసులు. గతంలో ఓ కేసులో విశాఖ జైలుకెళ్ళొచ్చిన ప్రభాకర్ చిత్రహింసలు పెట్టిన ఖైదీని చంపేందుకు కుట్ర పన్నినట్లుగా గుర్తించారు పోలీసు అధికారులు.
రంగారెడ్డి జిల్లాలో జీహెచ్ఎంసీ అధికారులు అక్రమ నిర్మాణాలను కూల్చివేశారు. రాజేంద్రనగర్, మేలార్దేవులపల్లి, దుర్గానగర్ ఫుట్పాత్పై అక్రమ నిర్మాణాలను తొలగించారు. రాజేంద్రనగర్ డిప్యూటీ కమిషనర్ రవికుమార్ ఆదేశాలతో వీటిని తొలగించారు. ఎవరు కూడా ఫుట్పాత్లపై వ్యాపారాలు నిర్వహించవద్దని అధికారులకు ఆయన తెలిపారు. ఉత్తరప్రదేశ్లోని ప్రయాగ్రాజ్లో జరుగుతున్న కుంభమేళకు ఏపీఎస్ ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడపబోతుందన్నారు అంబేద్కర్ కోనసీమ జిల్లా రావులపాలెం డిపో మేనేజర్ జీజీవి రమణ. రాష్ట్రంలోని వివిధ డిపోలతో పాటు రావులపాలెం డిపో నుంచి కూడా పలు సూపర్ లగ్జరీ బస్సులు సిద్ధం చేశామని చెప్పారు. ఫిబ్రవరి 4న 3, 8, 18వ తేదీన 2 బస్సులు రావులపాలెం నుంచి ప్రయాగరాజ్ బయలుదేరి వెళ్తాయని తెలిపారు. ఈ యాత్రలో భాగంగా కుంభమేళతో పాటు కాశీ, అయోధ్య, కోనార్క్, పూరి వంటి పలు పుణ్యక్షేత్రాలను దర్శించుకునే విధంగా ఏర్పాట్లు చేశామని భక్తులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరారు. నంద్యాల జిల్లా డోను పట్టణంలోని R&B అతిథి గృహం ఆవరణలో పలు క్రీడా మైదానాలను, కోర్టులను ఎమ్మెల్యే జయసూర్య ప్రకాష్ రెడ్డి ప్రారంభించారు. డోన్ డిఎస్పీ ఆధ్వర్యంలో cricket net practice, kabaddi court, shuttle court, badminton court, skating track ప్రారంభోత్సవం జరిగింది. డోన్ నియోజకవర్గ ఎమ్మెల్యే కోట్ల జయసూర్య ప్రకాష్ రెడ్డి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ప్రతి ఒక్కరూ ఆరోగ్యకరంగా ఉండాలి అంటే క్రీడలు ఎంతగానో తోడ్పడతాయన్నారు ఎమ్మెల్యే. డోన్ పట్టణంలో ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఆరోగ్యకరంగా ఉండాలన్నారు. ప్రతి తల్లిదండ్రులు కూడా తమ పిల్లలకి మొబైల్ ఫోన్లలో కాకుండా క్రీడా మైదానాల్లో ఆటలు నేర్పించడానికి ప్రయత్నం చేయాలన్నారు. తిరుపతి జిల్లా శ్రీ కాళహస్తిలో మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు ఉమ్మడిగా విజయవంతం చేస్తామన్నారు మంత్రులు. భక్తులకు ఉచితంగా లడ్డు, జాకెట్, గాజులు, పసుపు కుంకుమ ఇస్తామన్నారు. శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని మహోత్సవాల ఏర్పాట్లపై జిల్లాలోని వివిధ శాఖల అధికారులతో సమీక్ష నిర్వహించారు జిల్లా ఇన్ఛార్జి మంత్రి అనగాని సత్యప్రసాద్, దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి. దేవస్థానానికి వచ్చే భక్తులను దేవస్థానమే ఉచిత బస్సులలో తరలించి వాళ్ళకి దర్శనం ఏర్పాట్లు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని అన్నారు. గతంలో లేని విధంగా స్వామి అమ్మవార్ల దర్శనం అనంతరం ప్రతి భక్తుడికి ఉచితంగా దేవుని ప్రసాదంగా లడ్డు ఇవ్వాలని, అలాగే మహిళలకు పసుపు, కుంకుమ, బ్లౌజులు, గాజులు ఇచ్చేలా చూడాలని సూచించారు. బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం పెద్ద జాగర్లమూడిలో ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని రాష్ట్ర మాజీ డీజీపీ ద్వారకా తిరుమలరావు కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఆలయ అర్చకులు ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. గ్రామస్తులు కూడా పెద్ద ఎత్తున వారికి ఘన స్వాగతం పలికారు. డీజీపీగా పదవి విరమణ చేసిన ద్వారకా తిరుమలరావు ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని ఆనవాయితీగా కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ అర్చకులు వారికి తీర్థ ప్రసాదాలు అందజేసి వేద పండితులు వేద ఆశీర్వచనాలు అందజేశారు. అనంతరం గ్రామస్తులు వారిని ఘనంగా సత్కరించారు.
మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపుతుంది. బెల్లంపల్లి మండలం కన్నాలలో పెద్దపులి పాద ముద్రలను స్థానికులు గుర్తించారు. గత 4 రోజులుగా బెల్లంపల్లి, కాశీపేట మండలాల్లో పెద్దపులి సంచరిస్తుండటంతో స్థానికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు హెచ్చరిస్తున్నారు. నెల్లూరులో కెనాల్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్వహించిన పెట్ షో అత్యంత ఆకర్షణగా నిలిచింది. వివిధ రకాల పెంపుడు జంతువులను ఈ ప్రదర్శనలో ఉంచారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జాయింట్ కలెక్టర్ కార్తిక్ పాల్గొన్నారు. మూగజీవుల పట్ల చొరవ తీసుకుని ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించడం సంతోషంగా ఉందన్నారు. మూగజీవాల పెంపకం, వాటి వైద్యం పట్ల అవగాహన కలిగించే ఇలాంటి ప్రదర్శనలు ప్రోత్సాహకరమన్నారు జాయింట్ కలెక్టర్ కార్తిక్. తూర్పుగోదావరి జిల్లా గోకవరం తంటికొండ వెంకన్న బ్రహ్మోత్సవాలకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. తంటికొండ గ్రామంలో ప్రసిద్ధి చెందిన శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి 65వ బ్రహ్మోత్సవాలకి అంత సిద్ధం చేశారు అధికారులు. ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ సహకారంతో అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినట్లుగా దేవస్థానం మాజీ చైర్మన్ బదిరెడ్డి అచ్చెన్న దొర వెల్లడించారు. ఈ నెల 3వ తేదీన ప్రారంభమై 9వ తేదీ వరకు స్వామివారి బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా జరుగుతాయన్నారు. బ్రహ్మోత్సవాలలో జిల్లా నలుమూల నుంచి కూడా భక్తులు తరలి వస్తారన్నారు. భక్తుల కోసం మధ్యాహ్నం అన్న ప్రసాదంతో పాటు వసతి సౌకర్యం ఏర్పాట్లు చేయడం జరిగిందన్నారు ఆలయ అధికారులు. అంబేద్కర్ కోనసీమ జిల్లా ఐనవిల్లి గ్రామంలో స్వయంభుగా వెలిసిన శ్రీ విఘ్నేశ్వర స్వామివారి ఆలయంలో లక్ష కలశాల పూజ ఘనంగా ప్రారంభమైంది. మాఘమాసం సందర్భంగా నేటి నుంచి సరస్వతి కల్ప సప్తనది జలాభిషేకం, లక్ష కలముల పూజ కార్యక్రమం 3 రోజుల పాటు నిర్వహిస్తారు. ప్రసిద్ధిగాంచిన ఆది గణపతి స్వయంభూ అయినవిల్లి శ్రీ విఘ్నేశ్వర స్వామి ఆలయం కావడంతో ఇతర జిల్లాలతో పాటు ఇతర రాష్ట్రాల నుంచి కూడా భక్తులు వచ్చి పాల్గొంటున్నారు. భక్తుల విరాళాలతో సమకూర్చిన 1,50,000 కానుకలను భక్తులకు, విద్యార్థులకు ప్రసాదంగా వితరణ చేయనున్నారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని ఐశ్వర్య రజనీకాంత్ దర్శించుకున్నారు. ఇవాళ తెల్లవారుజామున శ్రీవారి సుప్రభాత సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థ ప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. మంచిర్యాల జిల్లా జన్నారం మండల కేంద్రంలో టైగర్ జోన్ నిబంధనలతో ఆ ప్రాంత ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను ఎమ్మెల్యే బొజ్జు cmrevanth reddy దృష్టికి తీసుకెళ్లామన్నారు. సమస్య పరిష్కారంకు అహర్నిశలు కృషి చేస్తున్నట్టుగా తెలిపారు. త్వరలోనే జన్నారం ప్రాంతం గుండా పగటిపూట భారీ వాహనాలు తిరిగే విధంగా రాత్రి వేళలో చెక్పోస్టుల వద్ద ప్రజా రవాణా వాహనాలను నిలిపివేయకుండా చర్యలు తీసుకుంటున్నట్లుగా తెలిపారు. రానున్న రోజుల్లో ఈ ప్రాంతం మునుపటిలాగా కలకలలాడుతూ ఉండేలా ఎమ్మెల్యే పనిచేస్తున్నారని, ఫలితాలు తొందరలోనే వస్తాయని వారు ఆశాభావం వ్యక్తం చేశారు.
నంద్యాల జిల్లా వ్యాప్తంగా వసంత పంచమి వేడుకలు ఘనంగా జరిగాయి. కొలను భారతీ క్షేత్రంలో వసంత పంచమి వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. అమ్మవారికి శ్రీశైల మహాక్షేత్రం తరపున శ్రీశైల దేవస్థాన అధికారులు పట్టు వస్త్రాలు సమర్పించారు. ఎమ్మెల్యే గిత్త జయసూర్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. అమ్మవారిని దర్శించుకోవడం సంతోషంగా ఉందన్నారు. సిద్దిపేట జిల్లాలో రెండో బాసరిగా పేరొందిన శ్రీ వర్గల్గిరి విద్యా సరస్వతి దేవాలయంలో వసంత పంచమి వేడుకలు ఘనంగా నిర్వహించారు. భక్తులతో ఆలయ ప్రాంగణం కిక్కిరిసిపోయింది. అమ్మవారి దర్శనం కోసం లైన్లలో బారులు తీరారు. పండితులు చిన్నారులకు అక్షరాభ్యాసాలు చేయించారు. జగిత్యాల జిల్లా మల్యాల మండలం ముత్యంపేట గ్రామ పంచాయతీ పరిధిలో కొండగట్టు ఆంజనేయ స్వామిని తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్ కుటుంబ సమేతంగా దర్శించుకున్నారు. స్వామివారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. ముందుగా ఆలయ పరిసరాల్లోకి చేరుకున్న డీజీపీ పోలీసు బెటాలియన్తో గౌరవ వందనం స్వీకరించారు. ఆలయ పరిసరాలు సందర్శించిన అనంతరం డీజీపీకి ఆలయ సాంప్రదాయం మేరకు సిబ్బంది, ఆలయ అధికారులు వేద మంత్ర ఉచ్చారణల మధ్య తాళమేళాలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. అనంతరం వేద పండితుల ఆశీర్వచనాలు అందజేసి స్వామివారి తీర్థప్రసాదాలు అందజేశారు. ఆంజనేయ స్వామివారి చిత్రపటం బహుకరించారు, అందజేశారు. శ్రీకాకుళం జిల్లా ఆమదాలవలస మండల పరిధిలో బొబ్బిలిపేటలో వైసీపీ నాయకుడు చంద్రయ్య హత్య కేసును ఛేదించారు పోలీసులు. ఈ హత్య కేసులో భార్య ఈశ్వరమ్మతో పాటు 9 మందిని గుర్తించారు పోలీసులు. చంద్రయ్య హత్య కేసులో 10 మంది పాల్గొన్నారని, అందులో ఒకరు మైనర్ అని డీఎస్పీ వివేకానంద తెలిపారు. మృతుడు చంద్రయ్య భార్య ఈశ్వరమ్మతో అదే గ్రామానికి చెందిన చింతాడ బాలమురళితో వివాహేతర సంబంధమే హత్యకి కారణంగా వెల్లడించారు డీఎస్పీ. హత్యకు ఉపయోగించిన 3 బైకులను, ఓ కారును స్వాధీనం చేసుకున్నారు పోలీసులు. ఈ హత్యలో పాల్గొన్న 8 మంది 25 సంవత్సరాల లోపు ఉన్న యువకులే అని తెలిపారు పోలీసులు. నిర్మల్ జిల్లాలోని పవిత్ర పుణ్యక్షేత్రమైన బాసర శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవారి క్షేత్రంలో వసంత పంచమి వేడుకలు ఘనంగా జరిగాయి. వేద మంత్ర ఉచ్చారణల మధ్య ఆలయ పండితులు శ్రీ మహాకాళి, మహాలక్ష్మి, శ్రీ జ్ఞాన సరస్వతి అమ్మవార్లకు సుప్రభాత సేవ, నిత్యాభిషేకం, వేద పఠనం నిర్వహించారు. అనంతరం ప్రత్యేక మండపంలో నిత్య ఫిర్యాదు చేశాడు బాధితుడు. సంచలన నిర్ణయాలతో అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ దూసుకుపోతున్నాడు. కెనడా, మెక్సికో, చైనాకు షాకిస్తూ మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. కెనడా, మెక్సికో దిగుమతులపై 25%, చైనాపై 10% సుంకాలు విధించారు. దీనికి సంబంధించిన ఉత్తర్వులపై సంతకం చేశారు. ఫెంటనిల్తో సహా తమ దేశ పౌరులను చంపే చట్ట విరుద్ధమైన ప్రాణాంతకమైన డ్రగ్స్ ముప్పు కారణంగా ఈ నిర్ణయం తీసుకున్నామని తెలిపారు ట్రంప్.
ఇజ్రాయెల్ సైన్యాధిపతిగా మాజీ మేజర్ జనరల్ ఇయాల్ జమీర్ నియమితులయ్యారు. ఈ మేరకు దేశ అధ్యక్ష కార్యాలయం ఒక ప్రకటనలో తెలిపి ప్రధాని బెంజమిన్ నెతన్యాహు, రక్షణ మంత్రి కాట్జ్లు అతన్ని ఎంపిక చేశారు. 2023 అక్టోబర్ 7న హమాస్ జరిపిన దాడుల్లో టెల్ అవిన్ పోరులో 1200 మంది ప్రాణాలు కోల్పోయారు. అయితే భద్రతా వైఫల్యానికి బాధ్యత వహిస్తూ ఇజ్రాయెల్ సైన్యాధిపతి లెఫ్టినెంట్ జనరల్ హెర్జీ హలేవి ఇటీవల తన పదవికి రాజీనామా చేశారు. మార్చి 6న తాను బాధ్యతల నుంచి తప్పుకుంటున్నట్లుగా నిర్ణయం తీసుకున్నారు. ఈ క్రమంలోనే ఇజ్రాయెల్ తన కొత్త సైన్యాధిపతిని ప్రకటించింది.